ఖుషి ఇందా ఇందా.
ఇంకా రాలేదేంటి మరి వాళ్ళు?
ఆజమ్య కేశవాయ నమః. గ్లాస్తో నీళ్ళు రావాలి, టకమట రావాలి. పది నిమిషాలు, ఇది ఐదు నిమిషాలు పని. లోపల పెళ్లి పెట్టించండి. ఇక్కడ
ఎత్తుపేట
అబ్బాయిని కూర్చోబెట్టి ఇచ్చేస్తా.
ఎత్తుపే
మీరు లోపల వెళ్ళి అమ్మాయికి వెళ్ళి ప్రధాన చీర ఇచ్చి ఆ చీర చీర కట్టించి ఐదు ముత్తైదు తాంబూలాలు ఇప్పించి అక్కడ తీసుకురావాలి అమ్మాయి.
వదిన ఎత్తుపేటంటన్నా, ఎత్తుపేటంట, ఎత్తుపేటంట, కూర్చోలేదంట.
ఇలా అనుకుంటే కుదరదమ్మా. ఇక్కడికే ఏడున్నర అయింది. ఎప్పటికీ ఇక టైం టైం దాటినా పర్వాలేదంటే జీలకర్ర పర్వాలేదు, టైం దాటినా పర్వాలేదు. హస్తం ప్రక్షాళియ చేపట్టు, ఇటు పక్క దిగడుకో. అది మీరు కూడా అంతేనండి, అటు పక్కకి దిగడుకోవాలి, ఎడం పక్కకి. కేశవాయ స్వాహ, లోపల నీళ్ళు తాగండి. కేశవాయ స్వాహ, మళ్ళీ నారాయణాయ స్వాహ రెండోసారి, మాధవాయ స్వాహ మూడోసారి. వెరీ గుడ్. నాలుగోసారి జిగడుకోండి, మళ్ళీ ఎంగిల్ జిగడుకోవాలన్నమాట. నమస్కారం చేయడానంటే కేశవ, నారాయణ, మాధవ, గోవింద, విష్ణు, మధుసూదన, త్రివిక్రమ, వామన, శ్రీధర, హృషీకేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ, వాసుదేవ, ప్రద్యుమ్న, అనిరుద్ధ, పురుషోత్తమ, అధోక్షజ, నారసింహ, అచ్యుత, జనార్దన, ఉపేంద్ర, హరిహే శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం మౌరోధ విశేష విశిష్టాయాం శుభదిదో అంటే మమ మనోవాంఛ అంటే మనస్సంకల్ప సిద్ధ్యర్థం గుడోదకం మమ.
ఎంత పెట్టాలంటే నీకు టైం లేదుగా.
ముందు మీరు ఆడబిడ్డ వారికి అందరూ ఏమంటావు? తాంబూలం తాంబూలం ప్రతి గృహీతం.
మీ అయ్యి కండవాలే.
మీ కండవ ఏదండి మీది? రైట్, ఓకే. ఇంకో కండవ ఇవ్వండి, వారి మెల్ల వేయండి.
భయపడినా రండి.
అమ్మాయి మీరు అమ్మాయి వాళ్ళ వాళ్ళ కండువాలు ఏది?
మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం, మన సంకల్ప ఫల సిద్ధ్యర్థం వారి మెల్ల వేయండి.
పట్టుకో, నువ్వు కాదు అది వేయాలి మాట.
మీరు మీరు వేయండి, మీరు వారి మెల్ల వేయండి, మీరు మీరు వేయండి. మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం తాంబూలం చేతికి ఇచ్చి వస్త్రం చేతికి ఇవ్వాలి.
తాంబాలం
తాంబూలం ప్రతిగృహీతం. ఒక్క నిమిషం, ఒక అర నిమిషం కంగారు పడబోకు. తాంబూలం ఇవ్వు. తాంబూలం ప్రతిగృహ నన్ను ఎందుకు పిలిచినట్టు మరి? తాంబూలం ప్రతిగృహీతం. అచ్చుండు కొంచెం ముందు ఇట్లా లాగు. మనస్సంకల్ప పరిస్థితి తీరస్తూ ఇప్పుడు ఆయన గంధాన్ని రాయి. నువ్వు చక్కెర ఎక్కడ పెట్టేసేయి. రైట్, ఇప్పుడు నువ్వు రాయాలి గంధం. బొట్టు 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 పెట్టు, ముందు పెట్టు. గంధం రాయి. తర్వాత గంధక్షేపణార్థం అక్షరస్మయామి. ఇదిగో ముందు తాంబూలం చేతికి ఇవ్వు.
తాంబాలం ఇవ్వు.
తాంబూలం ఇచ్చి వస్త్రం ఇవ్వాలి. అది పద్ధతి. విశిష్టాయాం ఏమిటో ఇచ్చేస్తున్నారు అయ్యే. విశిష్టాయాం సమాధిదో అందులో ఒక్కని చూడు. ఆ పెట్టి ఇదిగో ఇటు కొసరి తిప్పాలి. అది అలా ఇవ్వు. చేసేది ఏదో శుభ్రంగా చేయి. మన సంకల్ప దేవత కొంచెం ముందుకు నాకు కొద్దిగా. అటు చూడు, అటు చూడు.
నీ కూడా పట్టుకో,
ఇద్దరు ఇద్దరు
పట్టుకోరా. ఆయన నిన్ను పట్టుకో.
చాలే. ఓ మధ్య అదే పనికి గుంజుకోక్కర్లేదు, చాలే.
వాళ్ళు లేకండి.
అంటే అరే.
ముందు అత్తగారు వచ్చి పెట్టమ్మా.
అమ్మా, కుంకుమ కుంకుమ భరణి ఇస్తున్నామా?
అత్తగారు ఆమె కుంకుమ బరిని అంటే అత్తగారు పెట్టేసి ముందు ఒళ్ళ పిల్లకి
అక్కడ ప్లేట్లో ఉన్నాయి అమ్మాయి, ఒకసారి తీసుకొచ్చి.
బొట్టు పెట్టినాయమ్మా.
ఇదిగో ఇదిగో
పెట్టు, బొట్టు పెట్టి చింతల పళ్ళు ఇవ్వదు.
నువ్వు ఎదురు పెట్టమ్మా.
చెంగు తీసుకుందా? పెట్టు అమ్మా.
తుండయ్యమ్మ దాంట్లో
ఇప్పుడు కాదు,
అవి మల్లెపూలు మా అక్కడ పెట్టేశారండి, కనపడలేదంట.
ఇప్పుడు మళ్ళీ పంపించిన అయ్యొచ్చారు, అక్కడ ఇద్దాంలే.
జల్ల పెట్టుకుంటుంది అక్కడ. అమ్మ జాగ్రత్తగా
రండి. ఏమండి గబగబా ఏమండి నువ్వు ఎదురు పెట్టమ్మా.
రండి అమ్మాయి, రండి.
ఆయన లేట్ అయితే ఊరుకోడు పంతులు గారు, రెడీగా ఉన్నారు.
ఏమండి ఏరమ్మాయి రండి.
ఆయన వచ్చేసరికి
ఇదిగో రంటోడా రండి.
ఆయన ఎప్పుడో వచ్చారు పంతులు గారు.
ఎప్పుడో వచ్చాడు, పావు తక్కువ ఏడింటికే వచ్చాడు.
వాళ్ళు లేరా, మీరు రండి. ఆయన ఏది?